హలో ఫ్రెండ్స్, ఇక సాటర్డే ఎపిసోడ్స్కి వస్తే ఈరోజు తనుజ విషయం చూసుకుంటే తనుజకు ఒక వీడియో చూపిస్తారు. అక్కడ ఏంటంటే మాధురి రమ్య ఇద్దరు మాట్లాడుకున్న టాపిక్ మీద చూపిస్తారు. ఏమనంటే ఇప్పుడు కళ్యాణ్ చేతులు వేస్తూ ఉంటాడు, గోకుతూ ఉంటాడు ఇంకా అనుకున్నారు కదా తనుజని. ఇంకా తనుజ లీనియన్స్ ఇవ్వకుండా ఎందుకు గోకుతాడు, ఎందుకు పట్టుకుంటాడు, చేతులు ఎందుకు వేస్తాడు అనేసి అంటారు. ఇంకా అక్కడ మాధురి అంటుంది, రెండు చేతులు కలుస్తేనే కదా చెప్పట్లు, ఇంకా ఈమె లీనియన్స్ ఇవ్వకుండా ఎలా జరుగుతుంది అంటూ అక్కడ ఇద్దరు అనుకుంటారు. ఆ వీడియోని కన్ఫెషన్ రూమ్లో తనుజకి చూపిస్తారు ఈరోజు నాగార్జున సార్. ఇంకా ఆ వీడియో చూసి ఈమె నోరెళ్ళబెడుతుందనే చెప్పాలి తనుజ. ఎందుకు అనంటే నిజంగా ఈమె ఇచ్చిన లీనియన్సే కళ్యాణ్కి అని చెప్పాలి. ఇప్పుడు కళ్యాణ్ అంటే అంత లైక్ లేనప్పుడు కళ్యాణ్ దగ్గర వైల్డ్ కార్డ్స్ వచ్చాక తగ్గిపోయింది. కానీ వైల్డ్ కార్డ్స్ రాకముందు కళ్యాణ్ ఎక్కడుంటే తనుజ అక్కడే ఉండేది, తనుజ ఎక్కడుంటే కళ్యాణ్ అక్కడే ఉండేవాడు. సో ఇద్దరికీ ఉంది. తనుజ ఏంటంటే బయటపడదు, చాలా సేఫ్ ప్లేయర్, చాలా మ్యానిపులేటెడ్ అని కూడా చెప్పాలి. తనుజ బయటపడకుండా నాక్గా చేస్తుంది హౌస్లో. ఇక అందరిలో సేఫ్ ప్లేయర్ ఎవరు అంటే తనుజ అనే చెప్పాలి. ఎందుకు అంటే హౌస్లోకి వెళ్ళగానే భరణి గారితో బాండ్ పెట్టుకుంది. భరణి గారిని సార్ సార్ అనే ఆమె ఫస్ట్, తర్వాత నాన్న అని ఎందుకు బాండ్ పెంచుకుంది అంటే గేమ్లో సపోర్టింగ్ కోసం, అంతేకాని అది జెన్యున్ బాండ్ కాదు. బయటికి వచ్చాక కలుస్తా నాన్నని అనింది. చూద్దాం బయటికి వచ్చాక భరణి గారితో ఎంత క్లోజ్గా ఉంటుందో, ఎంత మంచిగా మాట్లాడుతుందో తర్వాత జనాలకి అర్థమవుతుంది కదా. సో ఆమె గేమ్ పరంగా పెట్టుకున్న బాండ్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే భరణి గారు స్ట్రాంగ్, చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు గేమ్లో. సో ఆయనని నాన్న నాన్న అని ఒక బాండ్ పెట్టుకుంటే తనకి సపోర్ట్ దొరుకుతుంది. అలాగే కళ్యాణ్ తోటి టఫ్ ఫైట్స్ ఎవరెవరున్నారో వాళ్ళతోటైతే సేఫ్గా చాప కింద నీరులా వెళ్ళిపోతుంది. ఇక వైల్డ్ కార్డ్స్ రాగానే మాధురి గారిని చూసైతే షాక్ అయిపోయింది తనుజ, భయపడిందనే చెప్పొచ్చు. ఇక అలాంటి ఆమె మాధురి గారితో క్లోజ్గా ఉండడం, జోకులు చేయడం, ఆమెతో నా ఫ్రెండ్షిప్గా ఉండడము, చాలా క్లోజ్గా కామెడీగా ఉండడము మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు అంటే మాధురి గారి గురించి మనకు తెలుసు, ఆమె నోరు గురించి అందరికీ తెలుసు. ఆమె ఏదైనా మాట్లాడితే గట్టిగా ముఖం మీద ఇచ్చి పడేస్తుందని అందరికీ తెలుసు. సో అలాంటివి తనుజ సైడు రాకుండా చూసుకోవడానికి ఆమెతోటి క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేస్తుంది. కానీ తనుజ జెన్యున్గా మాధురితో ఉండట్లేదని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తెలిసిపోతూనే ఉంటుంది. తనుజ ఏంటంటే అవసరానికి వాళ్ళని గేమ్లో గేమ్ పరంగా చూస్తే అవసరానికి వాళ్ళతో బాండ్ పెట్టుకుంటుంది. ఇక ఇప్పుడు మాధురితో అమ్మ అమ్మ అంటూ ఒక బాండ్ పెట్టింది.
మాధురితో చాలా సేఫ్గా గేమ్ అయితే ఆడుతుంది. ఇంకా మాధురి విషయానికి వస్తే ఆమెని ఏమీ అనట్లేదు. అదే వేరే వాళ్ళపైన అయితే గట్టిగా అరుస్తూ వేలు వెత్తి చూపిస్తూ మాట్లాడుతుంది. కానీ మాధురి గారి దగ్గరకు వచ్చేసరికి చాలా ఏదో జోక్గా మాట్లాడినట్టు అనేస్తుంది. కానీ మాధురి గట్టిగా మాట్లాడేసరికి సైలెంట్ అయిపోతుంది అక్కడ తనుజ. అంటే తనుజ అక్కడ అమ్మ అమ్మ అంటూ తనని కూడా మ్యానిపులేట్ చేసేస్తుంది. చాలా సేఫ్ ప్లేయర్ అనే చెప్పుకోవాలి తనుజ. ఇక అందరినీ మ్యానిపులేట్ చేయడంలో ముందుంటుంది. ఇక గేమ్ ఆడకపోయినా అరుపులతోటే గేమ్ ఆడేసా అన్నట్టుగా ఫీల్ అయిపోతుంది.